నమస్కారం, నేను మీ ప్రసాద్ అలమరాజు. మన PSR-aple-TV ఛానల్కు స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు మీకోసం.
యాపిల్ డయాగ్నోస్టిక్ మెడికల్ సెంటర్ విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పర్యవేక్షణలో ఇరవై సంవత్సరాలుగా అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్టులు. యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ అత్యాధునిక వైద్య సేవలను అందుబాటు ఫీజుల్లో అందించే వైద్య సంస్థ. పేషెంట్లు తమ డయాగ్నోస్టిక్ టెస్టుల కోసం ఎంతైతే అవసరం ఉందో అంతే ఫీజు ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మీరు చెల్లించే ప్రతి రూపాయికి విలువ ఉంటుంది. అందుకే గత ఇరవై సంవత్సరాలుగా వేలాది మంది మధ్యలో గుర్తింపు పొందింది. డయాగ్నోస్టిక్ టెస్టుల కోసం అనవసర ఖర్చులు తగ్గించుకోవాలంటే అడుగుపెట్టండి Apple diagnostic medical centre, Kukatpally, Moosapet, Bachupally, Nalgonda మరియు మహబూబ్నగర్. సంప్రదించవలసిన నంబర్లు nine double zero double zero nine seven nine eight zero, eight double zero double eight zero four zero one.
చైనాలో కొత్త వైరస్ తీవ్రత పెరిగిపోతోంది. చైనా ప్రభుత్వం భయాందోళన లేదని చెప్తున్నా అక్కడి పరిస్థితులు చూస్తే మాత్రం దారుణంగా ఉన్నాయి. చైనాలోని హాస్పిటల్స్ అన్ని రోగులతో నిండిపోయి కనిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది చివర్లో, రెండు వేల ఇరవైలో మనం చైనాలో కనిపించిన దృశ్యాలే ఇప్పుడు అక్కడ మళ్లీ కనిపిస్తున్నాయి. జనాన్ని బలవంతంగా ఆసుపత్రులకు ఎత్తుకెళ్లే వీడియోలు దర్శనమిస్తున్నాయి. అప్పట్లో ఏ ఆసుపత్రిలో చూసినా, ఎక్కడ చూసినా కరోనా బాధితులే ఉండేవారు. సరిగ్గా అలాంటి దృశ్యాలే ఇప్పుడు చైనాలో కనిపిస్తున్నాయి. ఆసుపత్రులు రోగులతో కిక్కిరిసిపోతున్నాయి. చైనాలో చాలా మంది మాస్కులు పెట్టుకున్నారు, దగ్గుతున్నారు, ఊపిరాడక ఇబ్బంది పడుతున్నారు. చైనా హాస్పిటల్స్ లో ప్రస్తుతం కనిపిస్తున్న వీడియోలు కలకలం రేపుతున్నాయి. రకరకాల వైరస్లు, బ్యాక్టీరియాలు ఇప్పుడు చైనాలో పెరుగుతున్నాయి. దాంతో రోగుల సంఖ్య పెరుగుతోంది. ఎక్కువ కేసులు హెచ్ఎంపీవీ ఉన్నాయి. బాధితుల్లో ఎక్కువ మంది పద్నాలుగేళ్లలోపు పిల్లలే ఉన్నారు. వారికి దగ్గు, జ్వరం, శ్వాస సరిగ్గా తీసుకోలేకపోవడం, బ్రాంకైటిస్, నిమోనియా లక్షణాలు కనిపిస్తున్నాయి. చైనాతో పాటు ప్రపంచ దేశాలను వణికిస్తున్న హ్యూమన్ మెటా న్యూమో వైరస్ కు వ్యాక్సిన్ లేదు. దగ్గు, జలుబుకిచ్చే మందులే దీనికి ఇస్తున్నారు. దీన్ని సాధారణంగానే తగ్గించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇది ఒకరి నుంచి ఒకరికి వేగంగానే వ్యాపిస్తోంది. దాంతో చైనా ప్రభుత్వం స్క్రీనింగ్, డిటెక్షన్, ఐసోలేషన్ ప్రోటోకాల్స్ పాటిస్తోంది. అయితే హెచ్ఎంపీవీ మాత్రమే కాకుండా మరికొన్ని గుర్తు తెలియని వైరస్లు కూడా రోగుల్లో కనిపిస్తున్నాయి. చైనాలో హెచ్ఎంపీవీ కేసులు పెరుగుతున్న మాట నిజమేనని అక్కడి అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా ఉత్తర చైనా ప్రావిన్స్ లో పెరుగుతున్నాయని అంటున్నారు. అయితే హెచ్ఎంపీవీ కొత్త వైరస్ కాదని, పాతదే మళ్లీ విజృంభిస్తుందని అంటున్నారు. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు. హెచ్ఎంపీవీ కూడా కరోనా తరహా వైరసే. దగ్గు, జలుబు, జ్వరం, ముక్కు దిగబడ, శ్వాస సరిగ్గా ఆడకపోవడం వంటి సమస్యలున్నాయి. ఇంకా బ్రాంకైటిస్, నిమోనియా లాంటి సమస్యలు కనిపిస్తున్నాయి. వైరస్ బాడీలోకి వెళ్లిన మూడు నుంచి ఆరు రోజుల్లో లక్షణాలు కనిపిస్తున్నాయి. అయితే చాలా మంది ఏడు నుంచి పది రోజుల్లో రికవరీ అవుతున్నారని, కాకపోతే దగ్గు ఎక్కువగా వస్తుందని డాక్టర్స్ చెప్తున్నారు. చైనా పరిస్థితులను WHO కూడా ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నట్లు స్పష్టం చేసింది. ముందస్తు చర్యల్లో భాగంగా హెచ్ఎంపీవీ వైరస్ టెస్టింగ్ ల్యాబొరేటరీలను అందుబాటులోకి తీసుకొస్తున్నట్టు వెల్లడించింది. ఇక ఈ ప్రక్రియను ఐసీఎంఆర్ పర్యవేక్షిస్తుందని తెలిపింది. శీతాకాలంలో చోటు చేసుకుంటున్న మార్పుల కారణంగానే చైనాలో ఇన్ఫ్లుయెంజా, ఆర్ఎస్వి, హెచ్ఎంపీవీ తరహా వైరస్లు వ్యాప్తి చెందుతున్నాయని జేఎంజీ తేల్చి చెప్పింది.
చైనా, జపాన్లో కొత్త వైరస్ కల్లోలం సృష్టిస్తున్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలంటూ పలు సూచనలు చేసింది. తెలంగాణలో ఇప్పటి వరకు ఒక్క కేసు కూడా నమోదు కాలేదని క్లారిటీ ఇచ్చింది. అయినా తుమ్మేటప్పుడు, దగ్గేటప్పుడు ముఖానికి కర్చీఫ్, టిష్యూ పేపర్ అడ్డం పెట్టుకోవాలని సూచించింది. జ్వరం, దగ్గు లాంటివి ఉన్నవారు జన సమూహానికి దూరంగా ఉండాలని సూచించింది. షేక్ హ్యాండ్ లాంటి వాటికి దూరంగా ఉంటారని కోరింది.